జిల్లా బ్యాంకు మేనేజర్ గారు, ఇంకా చాలా మంది మేనేజర్లు ఉన్నారు కాబట్టి మరి కొన్ని బ్యాంకుల్లో ముఖ్యంగా ఖమ్మం కర్షక సేవా సమితి ఆంధ్ర బ్యాంకు వారు మరి పది పన్నెండు గ్రామాల్లో ఉన్న బ్యాంకు వారు ఇంకా మొదటి విడత రుణమాఫీ చేయలేదని చెప్పి రైతులు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. బహుశా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి. మన మంత్రి గారు చెప్పినట్టు రాష్ట్రంలో ఇంకా ఎనిమిది వేల మందికి మరి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ద్వారా రాలేదని చెప్తా ఉన్నారు. మీరు కూడా మరి సంబంధిత గ్రామాల్లో త్వరితగతిన అవి పూర్తి చేసి రైతు సోదరుని మరి రుణ విముక్తులు చేయాలని, అదేవిధంగా జిల్లా కేంద్ర సహకార బ్యాంకు వారిని కూడా మా తరఫున రైతుల తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కొన్ని సొసైటీల్లో మరి చాలా డాక్యుమెంట్స్ అడుగుతూ ఉన్నారు. మీరు ఇంతకుముందు రుణం ఇచ్చారు కాబట్టి ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా మరి ఎవరికైతే రుణ విముక్తి కలిగిందో వాళ్ళందరికీ కూడా రుణాలు ఇవ్వాలని చెప్పి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు తప్పకుండా కూడా మళ్ళీ వెంటనే రుణం ఇచ్చి రైతులకు ఇప్పుడు సీజన్ వచ్చింది. మన అదృష్టం కొద్దీ మన ప్రాజెక్టులైన నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా ఎప్పుడు కూడా జూలైలో నిండుగా రాలేదు, ఈ సంవత్సరం రాబోతా ఉంది. మరి వరి సీజన్ వచ్చింది కాబట్టి వరి పంటలు వేస్తారు కాబట్టి వెంటనే వాళ్ళందరికీ కూడా మరి వెంటనే రుణాలు ఇవ్వాలని, మరి ఈ విధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన దగ్గర ఇలాంటి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలో మరి బ్యాంక్ అధికారులకి, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులకి, పెద్దలందరికీ మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.